Hi friends, welcome to our channel. Friends, మనకు తెలంగాణ అంగన్వాడీ వర్కర్ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జిక్యూటివ్ పోస్టుల గురించి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేయనుంది. ఈ జాబ్స్కి సెలెక్ట్ కావాలంటే మరియు సెలక్షన్ ప్రాసెస్, క్వాలిఫికేషన్ తెలుసుకుందాం. Hi everyone, welcome back to my channel. ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా నోటిఫికేషన్ని చూసినట్టయితే పోస్ట్ నేమ్ వచ్చేసి తెలంగాణ అంగన్వాడీ వర్కర్. ఈ జాబ్స్కి both male and female apply చేసుకోవచ్చు. వేకెన్సీస్ అయితే పద్నాలుగు వేల పైనే ఉన్నాయి. అప్లికేషన్ అయితే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీ అకాడమిక్ స్క్రో స్కోర్ లేదా రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వేకెన్సీస్ విషయానికి వస్తే అంగన్వాడీ వర్కర్స్కి వేకెన్సీస్ వివిధ జిల్లాలకు కొన్ని కొన్ని వేకెన్సీస్ని ఇచ్చారు. ఈ జాబ్స్కి అయితే సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. వేకెన్సీస్ చూసినట్టయితే హైదరాబాద్ నాలుగు వందలు, ఖమ్మం నాలుగు వందలు, వరంగల్ ఆరు వందలు, నల్గొండ ఆరు వందలు, నాలుగు వందలు, ఆదిలాబాద్, సూర్యాపేట నాలుగు వందలు, మంచిర్యాల ఐదు వందలు, భూపాలపల్లి ఐదు వందలు, వికారాబాద్ నాలుగు వందలు, ఇలా వివిధ జిల్లాలకు వివిధ పోస్టులను వేకెన్సీస్ని అయితే కేటాయించారు. మొత్తం పద్నాలుగు వేల పైనే ఉన్నాయి అని చెప్పారు. ఇలాంటి భారీ నోటిఫికేషన్ని ఎవరు కూడా వదులుకోకూడదు. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే ముందు తెలంగాణ అంగన్వాడీ పోస్ట్కి రెండు వేల ఇరవై ఐదులో దరఖాస్తు చేసుకునే ముందు అభ్యర్థులు మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖ, Department of Women and Child Development నిర్దేశించిన అర్హత ప్రమాణాలను తప్పనిసరిగా తెలుసుకోవాలని చెప్పారు. ముందుగా బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరూ అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మినిమం క్వాలిఫికేషన్ ఎయిత్ పాస్ అయి ఉండాలి. Candidate must belong to respective state and have valid documents. అంటే అభ్యర్థులు సంబంధిత రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి మరియు చెల్లుబాటు అయ్యే పత్రాలను అంటే డాక్యుమెంట్స్ కలిగి ఉండాలి. లోకల్ లాంగ్వేజ్ మాత్రం రావాలి. ఇది మ్యాండేటరీ అని చెప్పారు. శాలరీ విషయానికి వచ్చినట్టయితే అంగన్వాడీ వర్కర్స్కి థర్టీన్ థౌజండ్ పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది, which separate from allowances like D A, H R A or T A అని మెన్షన్ చేశారు. మరియు anganwadi helper or mini anganwadi వర్కర్స్కి seven thousand eight hundred per month ఇవ్వడం జరుగుతుంది, with separate from allowances like D A, H R A or T A అని మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ కాలేదు, కానీ అఫీషియల్గా అనౌన్స్ చేసింది తెలంగాణ గవర్నమెంట్ రిలీజింగ్ సూన్ అని. రిలీజ్ కాగానే అప్డేట్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. అప్డేట్ ఇవ్వగానే తెలియాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి భారీ నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ రాదు, వచ్చినప్పుడే ఉపయోగించుకోవాలి. Thank you.